అంతరించిపోతున్న అత్యంత అరుదైన పక్షుల్లో కలివికోడి ఒకటి. ఇది తొలిసారిగా 1848లో పెన్నా నది పరివాహక ప్రాంతంలో కనిపించిందని చరిత్ర చెబుతుంది. ఆ తర్వాత 1985 జనవరి 5న రెడ్డిపల్లె వాసి చిన్న ఐతన్న ఈ పక్షిని పట్టుకొని అటవీ అధికారులకు అప్పగించారు. అనంతరం ఈ జాతి అంతరించిపోయినట్లు పక్షి శాస్త్ర నిపుణులు చెబుతూ వచ్చారు.
మన ఆర్నిథాలజిస్ట్ అదేనండి బర్డ్ సైంటిస్టుల ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి. కనిపించకుండా పోయిన బిడ్డ తిరిగి కనపడితే తల్లిదండ్రులకు ఎంత ఆనందంగా ఉంటుందో ఈ బర్డ్ సైంటిస్టులు కూడా తెగ సంబరపడిపోతున్నారు. ఇందుకు కారణం ఒక పక్షి. ట్విక్టూ ట్విక్టూ అంటూ సందడి చేసే కలివికోడి శేషాచలం అడవుల్లో సజీవంగా ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇంతవరకు కలివికోడి పేరు వింటమే తప్ప చూసిన వాళ్ళు చాలా తక్కువ. రాత్రిపూట మాత్రమే కీకారణ్యంలో సంచరించే కలివికోడి ఆనవాళ్లు తాజాగా కనిపించాయి. అంతరించిపోతున్న జాతుల్లో ఒకటిగా అత్యంత ఖరీదైన పక్షిగా రికార్డులకెక్కిన కలివికోడి శేషాచలం అటవీ ప్రాంతంలో జీవిస్తున్నట్లు ఐసర్ పరిశోధనా శాస్త్రవేత్తలు గుర్తించారు. సరిగ్గా 20 ఏళ్ల క్రితం శేషాచలం లంకమడ అడవుల్లో కలివికోడి కనిపించింది. వైఎస్ఆర్ జిల్లా రెడ్డిపల్లి సమీపంలోని చిట్ట అడవిలో వీటి జాడ కనిపించడంతో లంకమల్లేశ్వర అభయారణ్యం పేరిట 3000 ఎకరాలను 28 కోట్ల రూపాయలతో సేకరించి 177 కెమెరాలతో పరిశోధకులు అన్వేషిస్తున్నారు. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50 కోట్ల రూపాయల వ్యయంతో 2 ఏళ్ల పాటు కలివికోడి జాడ కోసం ప్రయత్నించారు. కానీ ఫలితం మాత్రం లేకుండా పోయింది. అలాంటి అరుదైన పక్షి ఆనవాళ్లు శేషాచలం అటవీ ప్రాంతంలో స్పష్టంగా లభించాయి. కలివికోడి చివరిసారిగా 2005లో కనిపించిందట. మళ్లీ ఇన్నాళ్లకు దాని జాడ లభ్యం అయ్యింది. ఈ కలివికోడి కంజుపిట్టలా కనిపించినా పరిమాణంలో దానికన్నా పెద్దగా ఉంటుంది. ఇవి గులకరాళ్లను సేకరించి వాటి మధ్యలో గుడ్లు పెడతాయి. మెడ చుట్టూ తెల్లటి చారలు ఉంటాయి. ఇది రాత్రిపూటనే ఆహార అన్వేషణ చేస్తుంది. పగలు అస్సలు కనిపించదు. దీని అరుపులు 200 మీటర్ల దూరం వరకు వినిపిస్తాయి. శేషాచలం అడవుల్లో కలివికోడి కూతను రోజు వింటున్నామని, అయితే దాన్ని ఇప్పటి వరకు చూసింది లేదని ఆ ప్రాంతంలో నివసించే గిరిజనులు చెప్తున్నారు.